పోరుమామిళ్ల రంగసముద్రం వైఎస్ఆర్సీపీ నాయకుడు చాపాటి నారాయణరెడ్డి మీడియా సమావేశం. టీడీపీ నాయకుడు చెరుకూరి వీరచనరాయుడు నిరాధార ఆరోపణలు చేస్తున్నాడు. రంగసముద్రం పంచాయతీ సర్వే నంబర్ 1194 గల భూమి నా తల్లిదండ్రుల కాలం నుంచి మా ఆధీనంలో ఉంది. ఈ భూమిలో 2007వ సంవత్సరం రంగసముద్రం టీడీపీ నాయకుడిగా ఉన్నప్పుడే ఈ భూమిలో నేను స్విమ్మింగ్ పూల్ నిర్మించి ఉన్నాను. నా మీద టీడీపీకి సంబంధించిన నాయకులు నా మీద నినాధారమైన ఆరోపణలు చేయడం సరైంది కాదు. మీ చేరుకూరి వారు మెయిన్ రోడ్డుకే అక్రమార్జనలతో భూములు కబ్జా చేసి పక్కా భవనాలు నిర్మించి ఉన్నారు. వాటికి సంబంధించి ప్రతి ఒక్క ఆధారం నేను నిరూపిస్తాను. మీరు నాకు సంబంధించి ఒక్క ఆధారమైనా నిరూపించండంటూ సవాల్ విసిరారు.
నారాయణ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా సెక్రటరీని. నా మీద ఈ నడుమన ఒక ఆయకట్టు చైర్మన్ వీరచంద్రాయుడు అని కొద్దిగా తప్పు, ఇది కొంత మేరకు అతను ఇచ్చింది కూడా వాస్తవమే ఉండొచ్చు. ఏమి అంటే గనక స్విమ్మింగ్ పూల్ కట్టుకున్నానని చెప్పేసి నా మీద ఇచ్చినాడు ఒక ఆరోపణ. దాంట్లో కబ్జా అనేది చెప్పినాడు. కబ్జా అనేది అయితే మేము చేయలేదు. దాదాపుగా ఈ భూమి ఇక్కడ 3 ఎకరాల 10 సెంట్లు నేను చేసుకుంటా అన్నట్టుగా రెవెన్యూ వాళ్ళు ఉన్నారు. కానీ నేను కాదది, మా తండ్రి గారు చేసుకుంటా అన్నారు. దాదాపు 50 సంవత్సరాల క్రితం నుంచి ఈ భూమి అనేది చేసుకుంటానే ఉన్నారు. ఈ చెట్టు వయసు ఎంత ఉందో చూస్తే గనక ఈ చెట్టు కింద మా నాయనలు అన్నాలు తినడం కానీ, ఇంకోటి కానీ, కూర్చోవడం కానీ, చేయడం కానీ, అరుగు కానీ పెట్టుకొని ఉండేది. ఈ చెట్టు వయసును చూస్తే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి భూమి చేసుకుండేది కూడా తెలుస్తుంది. ఇంకొకటి, నేను ఈ నడుమన కొత్తగా వైఎస్ఆర్ లేకి వచ్చిన తర్వాత కట్టించుకున్న స్విమ్మింగ్ పూల్ కాదు. నేను 2007లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా పూర్వాల మండలానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు కట్టించుకున్నా. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడున్న ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ రోజుల్లోనే మేము కట్టించుకున్నాం. ఎవ్వరు కూడా మమ్మల్ని ఏ రోజు కూడా అనుకోలేదు. ఇంతవరకు కూడా ఈ స్విమ్మింగ్ పూల్ గురించి కానీ ఇంకొకటి కానీ ఎవరికీ రాలేదు. కానీ మా రంగసముద్రం పంచాయతీలో అందరం కూడా అన్నదమ్ముల మాదిరినే ఉండం. ఎవ్వరు ఎక్కడా ఎటువంటి లేదు. ఎవరు దావ కొద్దీ వాళ్ళు పోతా ఉండరు, చేసుకుంటా ఉండరు, చెందుతా ఉండరు. కానీ ఈ మధ్యకాలంలో ఈ చెరుకూరి వారని చెప్పేసి నిజాయితీ పరుని మాదిరిగా నిరాహార దీక్ష చేస్తాను అని వచ్చిండు. కరెక్ట్, నిరాహార దీక్ష చేయడంలో తప్పే లేదు. తప్పు ఎక్కడైనా ఉంటే గనక ఏ ఒక్కడైనా సరే, తెలుగుదేశం లేదు, కాంగ్రెస్ లేదు, వైఎస్ఆర్ లేదు, బీజేపీ లేదు, ఏ పార్టీ వాడైనా కూడా చేసి అది నిజాన్ని గడ్డకు తీయడంలో తప్పే లేని విషయం, అది చెయ్యొచ్చు.
ఇది నాకు సంబంధించి. రెండోది, ఇదే చెరుకూరి చంద్రాయుడు, వీరచంద్రాయుడు అనే వ్యక్తికి 275 సర్వే నెంబర్లో 3 ఎకరాల 22 సెంట్లు, 3 ఎకరాల 22 సెంట్లు పొలం ఉన్నది డీకేటి. దాని విలువ దాదాపు 5 కోట్ల రూపాయలు అవుతుంది. అది కూడా ఎప్పుడు 2017లో డీకేటి అసైన్మెంట్ చేయించుకున్నాడంట. అతను ఒక క్లాస్ 1 కాంట్రాక్టర్, ఒక క్లాస్ 1 కాంట్రాక్టర్గా ఉండి డీకేటి పొలం పొందడం చాలా తప్పు. అటువంటి దాంట్లో అతనికి 5-6 ఎకరాల వరకు రిజిస్ట్రేషన్ ల్యాండ్లు ఉన్నాయి. అనువంశం కింద కొన్ని ల్యాండ్లు పెట్టుకున్నాడు. అనువంశికం అంటే డాటర్ ల్యాండ్, అవన్నీ వచ్చేసి చుక్కల భూమిగా చేసుకుంటున్నారు. డీకేటి పక్కాగా ఆధారాలతో సహా ఉన్నది. రెండోది అతని మీద ఆరోపణ. రెండోది, దాదాపుగా 80 కోట్ల రూపాయలు విలువ చేసేది చెరుకూరి వారు, చెరుకూరి చెన్నకిష్టయ్య అంటే వీళ్ళ అన్న, చెరుకూరి వీరచంద్రాయుడు అన్న, 62, 63 సర్వే నెంబర్లు చాటకొండు నాగరాజు అనే వ్యక్తి పేరు మీద మిలిటరీ రిజర్వేషన్ పట్టా కింద తీసుకొని వచ్చి, ఆ మిలిటరీ రిజర్వేషన్ పట్టా కూడా ఏ విధంగా ఉన్నది అంటే 10/10/2012 ఆన్లైన్ రికార్డు, ఆన్లైన్ వెబ్లాండ్ నందు చెరుకూరి చెన్నకిష్టయ్య పేరుతో, కేశవుల తండ్రి పేరుతో ఉన్నది ఆన్లైన్. అప్పటి నుంచి 2019 7వ నెల వరకు, జనవరి 7వ తేదీ వరకు చెరుకూరి చెన్నకిష్టయ్య పేరుతో ఆన్లైన్లో వెబ్లాండ్ ఆన్లైన్లో ఉండదు. ఆ నుంచి చాటకొండు నాగరాజు పేరుతో ఈ భూమి అంతా మారింది. ఒక్కటే రోజు మారింది. దాన్ని దాంట్లోకి రారు. ఇటువంటి దాంట్లో రాకపోగా దాదాపు లక్షల రూపాయలు తీసుకొని ఎన్ఓసికి ఏకంగా ఒక్క అడంగలు కూడా సరిగ్గా లేకుండా ఆన్లైన్ వెబ్ల్యాండ్ ఒకటే పేపరు ఒకటేసారి తీసి దాన్ని ఆర్డీఓ గారికి పంపించారు. ఎన్ఓసి రిజర్వేషన్ ఇది పాస్ చేసి ఆర్డీఓ గారు దాన్ని చూసి కలెక్టర్ గారికి పంపించారు. డిఆర్ఓ, జేసీ, కలెక్టర్ అందరినీ జిల్లా స్థాయి, తాలూకా స్థాయిలో, మండల స్థాయిలో తహసీల్దార్లను బుడి కొట్టించడంలో ఒకటి.
డివిజన్ లెవెల్లో ఆర్డీఓ గారిని బురుడి కొట్టించడం ఒకటి, జిల్లా లెవెల్లో డిఆర్ఓ, జేసీ, కలెక్టర్ ముగ్గురిని కూడా బురుడి కొట్టించి ఈ చెరుకూరి వీరచంద్రాయుడు అనే వ్యక్తి చక్రం తిప్పి దాదాపు 80 కోట్ల విలువ చేసేటి భవనాలు ఈరోజు చూస్తే గొప్ప గొప్ప లాడ్జింగ్లు, భవనాలు, రూములు అన్ని కట్టుకున్నారు. మన డిగ్రీ కాలేజీ ఎదురుగా అక్కడ సెంటు 20 లక్షలు పోతుంది ఈరోజు. ఇదే డీకేటీలో చెన్నకిష్టయ్య పేరుతో ఆ రోజు వరకు ఉంది. ఈ రోజు వచ్చేసి చాటకొండ నాగరాజు పేరుతో ఉంది. అది అమ్ముకున్నాడు మళ్ళా వాళ్ళకి, ఆ చెరుకూరి చంద్రాయుడు వాళ్ళకే అమ్ముకున్నాడు. అమ్ముకొని వాళ్ళకే పాస్ చేసింది అనమాట. పాస్ చేసి వాళ్ళకే ఇచ్చుకున్నాడు. ఇచ్చుకుంటే బాగానే వాళ్ళు ఇచ్చుకున్నారు, అమ్ముకున్నారు, చేసుకున్నారు. ఇటువంటి వచ్చేసి లాస్ట్కు కలెక్టర్లను కూడా తప్పుదారి పట్టించిన అధికారులు మన తహసీల్దార్లు, చిన్న అధికారులు కూడా కాదు, కలెక్టర్లనే బుల్లి కొట్టిస్తాను. అది రెండో సబ్జెక్టు. అది మొత్తం వచ్చేసి దాని డీటెయిల్స్ అన్ని కూడా మీకు. ఇదే చాటకొండ నాగరాజు మళ్ళా 136/5 సర్వే నెంబర్, దాంట్లో చాటకొండ నాగరాజు సన్ ఆఫ్ సూరయ్య, ఏది 62, 63 నెంబర్లకు. ఈడ వచ్చేళ్ళకి ఇదే చాటకొండ నాగరాజు పేరు సి నాగరాజు సన్ ఆఫ్ సూరయ్య, అంటే సి చాటకొండు అనేదాన్ని ఇంగ్లీష్లో సి పెట్టిండు. సి నాగరాజు టు సూరయ్య తండ్రి పేరుతో అక్కడ దాదాపుగా 10 సంవత్సరాలు, 5, 7, 8 సంవత్సరాల క్రితం బోర్డు కూడా బాతిండు. బోర్డు కూడా బాతిన బోర్డు ప్లేట్ కూడా ఉన్నది. అంత జరిగింది కనుక దాన్ని మళ్ళా ఎవరు, ఇదే చెరుకూరి చంద్రాయుడు, చెరుకూరి వంశీకులే, చెరుకూరి నారే, ఏరే వాళ్ళు కాదు. దాంట్లో మామిడి చెట్లు నాటి వనంగా తయారు చేసుకున్నారు. ఈ చాటకొండు నాగరాజు ఇలా ఎంతమందికి ఒక రిటైర్డ్ సైనికునిగా ఉండి, మామూలుగా వాస్తవంగా ఎవరికైనా కూడా అవినీతుల్లో దాంట్లో పాల్గొనేటోళ్ళు ఉండొచ్చు, కానీ మన మిలిటరీ అనేది ఏ రోజు కూడా ఇటువంటి అవినీతుల్లో ఎక్కడ కూడా వాళ్ళు ఏలు పెట్టెరగరు. అటువంటి వాడిని కూడా, అటువంటి మిలిటరీ ఆర్మీ ఉద్యోగిని కూడా మా చెరుకూరి వాళ్ళు, మా రంగసముద్రం గ్రామ పంచాయతీ కమ్మవారిపల్లి గ్రామానికి చెందిన చెరుకూరి వీరచంద్రాయుడు అనే వ్యక్తి ఇటువంటి వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి మాయ చేసి వాళ్ళ చేత తప్పుదావలు పట్టించి తప్పులు చేపిస్తాను. అది 5 ఎకరాలు, ఇది 9 ఎకరాలు. ఇది 5 ఎకరాలు కూడా ఎక్కడ అంటే గనక కేవలం సుందరయ్య కాలనీ మనకు చాలా మందికి దాదాపుగా 400-500 మందికి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చిండ్రు. సిపిఐ సిపిఎం వాళ్ళు ధర్నాలు చేసి అవన్నీ చేసి ఆ ఇండ్లను ఆనుకోనే గెట్టే, గట్టుకే 5 ఎకరాల భూమి. అది ఇంకా ఎవరైనా సరే పేద ప్రజలు పంచేదానికి ఇస్తే పర్వాలేదు. ఏదన్నా సొడ్డు ఏందిరా అంటే ఆర్మీ వానికి ఇచ్చిన పట్టా, దీన్ని ఎట్టా రద్దు చేస్తారు అనేది ఒక సొడ్డుగా భావిస్తా ఈ చెరుకూరి వాళ్ళు చేస్తా అంటే ఇది. మూడోది, నన్ను పోరుమామిళ్ల మండలం రంగసముద్రం చెరువు తట్టున పొలం మా తండ్రి గారు చేసుకుంటా అనేది కానీ నేను చేసుకునేది కాదు. నా వయసు 54 సంవత్సరాలు, 53, 54 ఉంటాయి. ఈ భూమి మా నాయన చేయబట్టి 50 సంవత్సరాలు. ఈ చెట్టు వయసు ఎంత ఉంటుందో చూడండి. అటువంటిది 2007లోనే నేను కట్టుకున్నా. ఇది బాగానే ఉంది. 2005-6లో పోరుమామిళ్ల ఆర్టీసీ బస్ స్టాండ్లో సిసిఆర్ కాంప్లెక్స్ అని చెరుకూరి వారిది ఉంది. ఆ కాంప్లెక్స్ మీద, కాంప్లెక్స్ కాడ 22 అడుగుల పంట కాలువ ఇదే రంగసముద్రం చెరువులేకి వచ్చేదానికి నీళ్లు, చెరువులేకి వచ్చేదానికి నీళ్లు.